Hi friends, welcome back to our channel SVR study circle. So తెలంగాణలో డిఎస్సికి సంబంధించి మనకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగా మనకు ఏదైతే గతంలో 11,000కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సో ఏదైతే ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయి మనందరికీ తెలుసు. అందులో భాగంగా మనకు వాటికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ ఇచ్చారు. ఆ ప్రాథమిక కీలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయమని మనకు మరొక వారం రోజులు అయితే సమయం ఇచ్చారు. ఆ సమయంలో చాలామంది అభ్యంతరాలు అయితే ఒక 28,000 వరకు అయితే అభ్యంతరాలు ఇచ్చారు. ఆ అభ్యంతరాలకు సంబంధించి ఒక వారం రోజుల పాటు నిపుణులు ఎవరైతే ఆ ఎగ్జామ్ పేపర్లు తయారు చేశారో వాళ్ళకి సంబంధించినటువంటి నిపుణులు వాటిని అభ్యంతరాలు పరిశీలించి మరొక ఫైనల్ కీ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఫైనల్ కీలో భాగంగా మనకి ఏంటంటే కొన్ని అభ్యంతరాలను లేదా ఆ క్వశ్చన్స్లకు సంబంధించి ఆప్షన్ చేంజ్ చేయడము, లేదంటే రెండు ఆప్షన్లు ఇవ్వడము, లేదంటే క్వశ్చన్ను డిలీట్ చేయడము, సరైన ప్రూఫ్ ఉంటే అవి చేయడం జరిగి మనకు ఫైనల్ కీ అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. ఈ యొక్క ఫైనల్ కీ ఏదైతే ఉందో అది మనకు ఈరోజు లేదా రేపు వచ్చే అవకాశం అయితే ఉందని కొంచెం సమాచారం ఉంది. అందులో భాగంగా మనకు ఆ ఫైనల్ కీ వచ్చిన వెంటనే మనకు GRL అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. ఆ GRLలో మనకు స్టేట్ వైజ్గా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి GRL ఏదైతే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఏదైతే ఉందో అది రిలీజ్ కావడం జరుగుతుంది. అది రిలీజ్ అయిన తర్వాత మరికొన్ని రోజులకి 1:3 అంటే ఒక పోస్ట్కి ముగ్గురు మూడు క్యాండిడేట్ అంటే ముగ్గురు క్యాండిడేట్స్ని 3 క్యాండిడేట్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఆ ముగ్గురు క్యాండిడేట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో 1:1 ఆ వెరిఫికేషన్ తర్వాత అన్నీ సక్రమంగా ఉంటే ఆ యొక్క మార్కులకు సంబంధించి వాళ్ళ యొక్క వచ్చిన మార్కులను 1:1 తీస్తారు. సో ఈ అంతా ప్రాసెస్ జరగడానికి దాదాపుగా ఒక నెల నుంచి 2 నెలల సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికైతే మనకు డిఎస్సికి సంబంధించి కసరత్తు అయితే పూర్తి జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఫైనల్కి అదేవిధంగా రిజల్ట్ ఏదైతే ఉందో అది మనకు దాదాపు సెప్టెంబర్లో కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో నేను గత చాలా వీడియోస్లో చెప్తున్నటువంటి అంశం ఏంటంటే మరొక డిఎస్సి త్వరలోనే ఉంటుంది. దానికి సంబంధించి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మనకు జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో అందులో మనకు మెన్షన్ చేశారు డిఎస్సికి సంబంధించినటువంటి అంశం. సో ప్రతి ఒక్కరూ డిఎస్సికి మరొక డిఎస్సికి ప్రిపేర్ కాండి అని చాలాసార్లు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఈ డిఎస్సిలో చాలా తక్కువ మార్కులు వచ్చాయో, లేదంటే దగ్గర దాకా వచ్చి ఎవరైతే మాకు వస్తుందో రాదో అనే డౌట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ ఈ యొక్క మరొక డిఎస్సి అనేది మనకు ఒక శుభసూచకంగా చెప్పవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ డిఎస్సికి ముందు ఎవరైతే టెట్ రాయాలనుకుంటున్నారో, లేదా టెట్ క్వాలిఫై కాలేదో, లేదా చాలామంది బార్డర్లో ఆగిపోయారో, లేదంటే వాళ్ళ టెట్ స్కోర్ పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు మరొక టెట్ అనేది ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా సో ఈ ఏదైతే రాబోతున్న డిఎస్సి ఏదైతే ఉందో వాటికి సంబంధించి టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఫ్రీగా ఆన్లైన్ క్లాసెస్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో అందించడం జరుగుతుంది. సో గతంలో కూడా అందించాము, ఒకసారి ఎవరైతే ఉందో మీకు చూసుకోవచ్చు మన ఛానల్లో. మన ఛానల్లో వెళ్ళి ఆ యొక్క లింక్స్ అనేవి మీరు చూడొచ్చు, వీడియోస్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు రాబోతున్నటువంటి డిఎస్సి ఏదైతే ఉందో అది చాలా తక్కువ సమయంలో ఉంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సో మన వీడియోస్ అనేవి చాలా త్వరలోనే స్టార్ట్ చేస్తాము. ఏవైతే ఈ ఫలితాలు కంప్లీట్ అయినటువంటి వెంటనే మన గత డిఎస్సికి సంబంధించి మనకు నెక్స్ట్ డిఎస్సికి సంబంధించినటువంటి క్లాస్ అనేవి చాలా త్వరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ వీడియోస్ కావాలనుకుంటున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎటువంటి డబ్బులు లేకుండానే ఫ్రీగా అందించడం జరుగుతుంది. అండ్ ఈరోజు మనం మరొక డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఒకసారి, సో ఉపాధ్యాయ ఖాళీలపైన ప్రభుత్వం మరోసారి కసరత్తు చేస్తుంది. జిల్లాల వారీగా ఆ యొక్క వివరాలు సేకరణలో అధికారులు ఉన్నారంటూ, అదేవిధంగా డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ అంటూ మనకు రావడం జరిగింది. మనకు జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరిలో ఇచ్చారు. మరి జనవరి లేదా డిసెంబర్లో కాకపోయినా మనకు ఫిబ్రవరిలో అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జూన్ జూలై లోపు నియామకాలు పూర్తి చేస్తానని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీల భర్తీ కోసం మరో డిఎస్సి ప్రకటించాలని ప్రభుత్వం యోచిస్తూ ఉంది. ఇందుకు సంబంధించినటువంటి ఖాళీలు ఎన్ని ఉన్నాయనే అంశంపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే 11,062 పోస్టులకు సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ నిర్వహించి ప్రాథమిక విడుదల చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాల వెల్లడికి చర్యలు తీసుకుంటున్నారు. అనంతరం అక్టోబర్ నెలలో జిల్లాల వారీగా నియామకాలు పూర్తి చేయాలని భావిస్తున్నారు. అవి కాగానే కొత్త డిఎస్సి ప్రకటించే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. డిఎస్సి లేదా డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ జారీ చేసి జూన్ లేదా జూలైలో నియామకాలు పూర్తి చేస్తామంటూ మనకి ఇక్కడ పూర్తి చేసేలా ప్రణాళికలు తయారు చేయమని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఈలోపు టెట్ను కూడా నిర్వహించే అవకాశం ఉందని, కొత్త డిఎస్సి కోసం రాష్ట్రంలో భర్తీ కావాల్సినటువంటి ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య ఏ మేరకు ఉండవచ్చుననే అంశంపై అధికారులు జిల్లాల వారీగా సమాచారం సేకరిస్తున్నారు. పాఠశాలల సంఖ్య, అందులోని విద్యార్థుల సంఖ్య, ఖాళీల వివరాలు పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ప్రకటించినటువంటి డిఎస్సి ద్వారా నియమితులయ్యేటువంటి ఉపాధ్యాయులు అందుబాటులోకి వచ్చినటువంటి అందులో వాళ్ళు నియామకమైన తర్వాత ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయనే దానిపైన కసరత్తు చేయడం జరుగుతుంది. వాటిపైన అధ్యయనం చేస్తున్నారు. ఇంకా పాఠశాలలో ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నా వాటిని భర్తీ చేయడంలో సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తోంది. ఇంకా ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చేరే విద్యార్థుల సంఖ్య పడిపోతుంది. దీంతో చాలా చోట్ల ఉపాధ్యాయ పోస్టులు ఉన్నా అందుకు సంబంధించినటువంటి విద్యార్థులు లేరు. పాఠశాలలో ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ విద్యార్థులు లేరు. ఇలాంటి సందర్భాలలో క్రమబద్ధీకరణ అమలు చేయాలి. ఉపాధ్యాయులకు సంబంధించి విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్న ఇతర పాఠశాలకు బదిలీ చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రయత్నం ఏం జరగలేదు. ఆ పని చేసిన తర్వాతనే ఖాళీల భర్తీకి చర్యలు తీసుకునే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికైతే మనకు మరొక డిఎస్సి 100% రాబోతుంది. అది మనం గతంలో కూడా చెప్పడం జరిగింది. సో చాలామంది అధికారులు కూడా చెప్పారు, మనకు ధర్నాలు చేసినప్పుడు కూడా అదే మాట చెప్పారు వాళ్ళు కూడా. సో డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కూడా అదే చెప్పారు, త్వరలోనే మరో డిఎస్సి ఉంటుంది, పెద్ద సంవత్సరాలు ఏం కాకపోయినా కొన్ని నెలల్లోనే మరొక డిఎస్సి ఉంటుందని కూడా వాళ్ళు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగానే మనకు జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వడం జరిగింది. సో మరొక డిఎస్సి ఏదైతే ఉందో దానికి మీరు ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.